క్రిష్ గారు రాసిన కథని మీరు ఆయన కోహినూరు వైపు తీసుకెళ్తే మీరు ధర్మం వైపు తీసుకెళ్లారు.
మోడిఫై చేయాల్సి వచ్చింది సార్.
చేయాల్సి వచ్చింది. ఎందుకు?
అదే చెప్పాను కదా సార్ మీకు, ఒక పాయింట్లో పవన్ సార్ ఒక మంచి ఫైట్ తీశారు.
ఓ, ఇందాక చెప్పారు.
56 డేస్ ఆ ఫైట్, ధర్మం కోసం ఫైట్ తీశారు.
56 డేస్.
అవును, ఎక్స్ట్రాడినరీ ఫైట్. సారే చెప్పారు మన స్టేజ్లో కూడా.
అవును.
50 రోజులు చేసిన ఎక్స్ట్రాడినరీ. అదే సినిమా నిలబడింది కారణం ఆ ఫైటే. దాంట్లో సారు ఒక హార్ట్ అండ్ సోల్ బ్లడ్ అలా అంత రేంజ్లో చేశారు. దాన్ని చూస్తే మనకు ఒక ఫీల్ వస్తుంది.
అవును.
అది ఆల్మోస్ట్ ఫుటేజ్, చాలా ఫుటేజ్. దాన్ని ఎడిట్ చేయటమే నాకు 20-25 డేస్ పట్టింది ఆ సీక్వెన్స్. అంత పెద్ద ఫైట్ని ఒక 1 అవర్ ఫైట్ సీక్వెన్స్ ఫుటేజ్ని ఒక 18 మినిట్స్ తీసుకొచ్చాను బాగా క్రిస్ప్గా. సో అంత మంచి సీక్వెన్స్ చూసిన తర్వాత దానికి సరిపోదు ఈ కోహినూర్ అనే ఎలిమెంట్. సో అండ్ ఆల్సో మన అడ్రస్సింగ్ ఔరంగజేబ్. ఔరంగజేబ్ వచ్చి మన ఛత్రపతి శివాజీతో ఫైట్ చేస్తున్నారు. మొన్న చావాలో కూడా మీరు చూసింటారు, అంత పవర్ఫుల్ క్యారెక్టర్.
అవును.
So it's not a fun film, it's more than a fun film, ఒక ధర్మం కోసం ఫిల్మ్. సో వీరమల్లు అనే మనకి ఫిక్షనల్ క్యారెక్టర్, సో దానికోసం డిజైన్ చేసి, సో ఈ వీరమల్లు ఎందుకు ఔరంగజేబ్తో ఫైట్ చేస్తున్నాడు అంటే బిగినింగ్లో గుడిలో దొరికాడు. సో వాడు born for this purpose, the born for ధర్మం పర్పస్ అని అక్కడి నుంచి సినిమా కథ స్టార్ట్ చేశాను. సో బిగినింగ్ గుడిలో దొరికాడు, గుడిలో దొరికి వాడి పేరు పెట్టేటప్పుడే ఈ పీపుల్స్ మ్యాన్ అని అక్కడ పేరు పెట్టి ఆ కథని సెకండ్ హాఫ్లో కనెక్ట్ అవుతుంది సార్, ఓపెనింగ్ ఎస్టాబ్లిష్ చేసిన కథని.
ఓకే, గుళ్ళో నామకరణం
గుళ్ళో నామకరణం చేసేటప్పుడే గద్ద తీసుకొచ్చి గుళ్ళో డ్రాప్ చేస్తుంది అండ్ శివాలయం దొరుకుతుంది. సో వీడు అందరి మతానికి అందరికి చెందినవాడు.
ఆ ఎపిసోడ్ చాలా బాగుంది.
అండ్ because ఆ టైంలో ముఘల్స్ అండ్ హిందూస్ కి జరిగే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీళ్ళందరికీ చెందినవాడు ఈ కుర్రోడు, ఈ పిల్లోడు. సో ఈ అతను పుట్టే పర్పస్ ఒక పర్పస్ కోసం పుట్టాడని ఎస్టాబ్లిష్ చేసి ఆ పర్పస్ ఏంటంటే సెకండ్ హాఫ్ లో చూపించింటాను అక్కడ లీడ్ ఇచ్చి.
ఎస్.
అక్కడ గురుకులో పెరిగిన కుర్రోడు కాబట్టి వేదం తెలుసు, అన్ని తెలుసు అని
అదే వేదం అక్కడి నుంచే
స్టార్ట్ అయింది, లీడ్ ఇచ్చి ఉంటాం.
రైట్. అయితే మీరు ఫస్ట్ హాఫ్ లో కూడా క్రిష్ గారు చేసిన వర్క్ కి అది ఒక కంప్లీట్నెస్ తీసుకురావడానికి ఫస్ట్ హాఫ్ లో మీరు చాలా మళ్ళీ ప్యాచ్ వర్క్లు, ఆ మ్యాచింగ్ షాట్స్ చాలా వర్క్ చేశారంటగా.
అవును సార్. ఇప్పుడు ఎలా ఉంటుంది సార్, ఇప్పుడు
అది మీ యూనిట్ సభ్యులే చెప్పారు నాకు.
అదే సార్, మీరు అడిగేదే పాయింట్ ఏంటంటే స్ట్రైట్ గా చెప్పాలంటే ఎవరు ఎలా చేశారు, ఎలా మీరు తీసుకెళ్లారు, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ డీటెయిల్స్ అడుగుతున్నారు.
jyothi krishna పడింది కష్టం.
బట్ ఇక్కడ నేను ఏం చెప్పానంటే ఒక విజన్ సార్. ఇప్పుడు క్రిష్ గారికి ఒక విజన్ ఉంది, ఆ విజన్ స్టార్ట్ చేశారు. పవన్ గారికి ఒక విజన్ ఉండింది, ఆ విజన్లో ఒక ఫైట్ వచ్చింది. వీరి ఇద్దరు విజన్ క్లబ్ చేస్తూ from the start to end, from the start to end ఒకే ఫ్లోలో ఒకే సినిమాలా ఉండాలి. ఇది ఒక సినిమా అదొక సినిమా అలా ఉండవు, ప్యాచ్ ప్యాచ్ ఉండకుండా దానికి సరిపోయిన షార్ట్స్ కానీ, దానికి సరిపోయే ఫుటేజ్ కానీ, మ్యాచింగ్ షార్ట్స్ కానీ, రీషూట్స్ కానీ అని నేను బ్యాలెన్స్ చేస్తూ తీసుకెళ్ళాను. యాజ్ అ మేకర్ మీరు ఇప్పుడు రివ్యూ రాసేటప్పుడు మీకు తెలిసిపోద్ది, ఓ ఇక్కడ తప్పు అయింది, ఇక్కడ తప్పు అయింది, ఇది ఇక్కడ ఇలా చేస్తుంటే బాగుంటుంది, ఇక్కడ ఇలా చేస్తుంటే బాగుంటుంది, ఇక్కడ బ్రిడ్జ్ చేస్తుంటే బాగుంటుంది అని. సో ఈ అన్నిటికీ ఒక బ్రిడ్జ్ లాగా పనిచేశాను సార్.
డైరెక్టర్ కన్నా బ్రిడ్జ్గా పనిచేశారు మీరు.
చాలా పనిచేశాను.
అవునా?
సెకండ్ హాఫ్ ఏం ముట్టుకోలేదా? కేవలం ఫస్ట్ హాఫ్ వరకేనా క్రిష్ గారు టచ్ చేసినవంతా ఫ్రెష్?
అలా అదే సార్ చెప్పాను ఇప్పుడు.
సెకండ్ హాఫ్ లో కూడా ఉన్నాయి ఆయన చేసిన.
లేదు సార్, క్రిష్ గారు అనుకున్న స్క్రిప్ట్ ఫుల్గా చేసే లోపల లాక్డౌన్స్ వచ్చి మన సగంలో వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఆ స్క్రిప్ట్ ఫుల్ఫిల్ చేయలేకపోయాం. అది చేయాలంటే ఇంకో 4 అవర్స్ సినిమా అవుద్ది. అండ్ అందుకే పార్ట్ 2లో ఆ పోర్షన్ వస్తుంది. కొంచెం పోర్షన్ సార్ షూట్ చేసింది పార్ట్ 2లో వస్తుంది, ఒక 20% పార్ట్ 2లో వస్తుంది.
పార్ట్ 2లో.
పార్ట్ 2లో వస్తుంది. సో ఈ పార్ట్ 1కి ఇక్కడ బిఫోర్ ఢిల్లీ మేము స్టాప్ చేసాం కాబట్టి సో దానికి అనుకున్న కథ ఇది part 1, sword of spirit.
అంటే Sword of spirit. మీ ఇప్పుడు ఆయన పట్టుకుని ఆయనకున్న పేరుకి, క్రిష్ గారికి మంచి బాగా తీస్తాడు అని ఆయన చెప్పిన కథే కదా మొట్టమొదటి అసలు pawan kalyan గారు యాక్సెప్ట్ చేసింది సినిమా చేయడం కోసం.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇది నేను చేస్తానని చెప్పి రత్నం గారికి చెప్పడం అవన్నీ ఆయన దగ్గర ప్రారంభమైనప్పుడు ఎలాగోలాగా అసలు క్రిష్ గారిని పట్టుకుని ఎలా చేయించాలి అన్న దాని మీద ఏ ప్రయత్నం చేయలేదండి?
సార్, మీరు మళ్ళీ సేమ్ క్వశ్చన్ ఫిఫ్త్ టైం అడుగుతున్నారు.
నేను సేమ్ క్వశ్చన్ అడగలేదు, సారీ jyothi krishna గారు.
నేను అదే చెప్పాను నేను.
నేను బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఒక సినిమా క్వాలిటీ పరంగా కానీ ఇప్పుడు మీరు బాగా తీశారు, నో డౌట్, నో డౌట్.
అవును సార్.
మేము చాలా హిట్ టీవీగా మా సంస్థ మీ సినిమాని చాలా గొప్పగా ఎంకరేజ్ చేసింది. దాన్ని ఎంతో అభినందించి ఆడియన్స్ వరకు తీసుకెళ్ళడానికి మేము చాలా ప్రోగ్రామ్స్ చేసాం. కాబట్టి దాంట్లో ఎక్కడ లేదు. నేను మామూలుగా
మీకు ఆన్సర్ స్ట్రైట్ రెండు విషయాలు ఆల్రెడీ చెప్పాను సార్. ఒకటి ఏంటంటే ఏ డైరెక్టర్ నేనైనా సరే ఇంకెవరైనా సరే ఒక ప్రాజెక్ట్ 3 years 4 years వెళ్ళేటప్పుడు కాన్ఫిడెన్స్ అనేది కొంచెం అలా డైల్యూట్ అవుతూ వస్తుంది సార్. మనం చేసేది రైటా తప్ప అనే ఒక క్వశ్చన్ వస్తుంది ఫస్ట్. కంటిన్యూటీ ఒక విషయం ఉంటుంది. ఎప్పుడో సీన్ తీసుకుంది, అదే అన్నాక 3 years back తీసిన సీన్ని ఇప్పుడు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయమంటే మనమే సీన్ చేంజ్ చేస్తాం, మనమే మార్చేస్తాం, మనకి అది కరెక్ట్గా అనిపించదు.
అవును, ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ ఇంకో థాట్ వస్తుంది.
మన ఇంకో థాట్ వస్తుంది, దీన్ని ఇలా చేస్తుంటే బాగుంటుంది వస్తుంది. సో అది ఎప్పుడూ క్రియేటర్కి లోపల ఒక మైండ్లో కాన్ఫ్లిక్ట్ ఉంటుంది సార్ ఫస్ట్ అది. రెండోది ఏంటంటే టైం సార్. ఇప్పుడు మన ఎవరైనా సరే ఇప్పుడు మిమ్మల్ని పిలిచిన, ఒక ప్రొడ్యూసర్ ఒక కాంట్రాక్ట్ పిలిచిన, ఏం పిలిచినా 6 months, 1 year, 1.5 year అని అడగొచ్చు. ఇది మనకి టైం పీరియడ్ చెప్పలేకపోతున్నాం, ఇది వెళ్ళిపోతూ ఉంది, ఇది ఇప్పుడు ఫినిష్ అవుద్దా, అప్పుడు ఫినిష్ అవుద్దా, అప్పుడు ఫినిష్ అవుద్దా అని. సో దాని మీద అంత మైండ్ పెట్టి మళ్ళీ ఇంకో 2 ప్రాజెక్ట్స్ చేయకుండా వదులుకొని ఒక చేసేదానికి మన సార్కి ప్రామిస్ చేయలేకపోతున్నాం. సో మీరు ఇంకో 1 year చేయండి అయిపోద్ది, ఇంకో 2 years చేయండి అయిపోద్ది అని from producers we couldn't promise. ఒకటి సార్ విల్లింగ్, సో ఈ వెయిటెడ్, మామూలు వెయిట్ కాదు, ఈ వెయిటెడ్ ఫర్ 3 years దాకా. సో వెయిట్ చేసి ఒక టైం పీరియడ్ ఫిక్స్ చేసి దీనిపైన నేను వెయిట్ చేయలేను, బట్ మళ్ళీ పిలిస్తే వస్తాను, మీకు ఫీజిబుల్ ఉంటే, నేను అవైలబుల్ ఉంటే, కొంచెం సింక్ అయితే. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం సినిమా ఆపలేం.
సినిమా వర్క్ ఆపలేం. సో వర్క్ చేస్తూనే ఉన్నాం. పార్ట్ 1 రెడీ అవుతూ ఉంది. సో ఒక ఫైన్ మూమెంట్ పవన్ సార్ ఏం చేశారు, సరే ఓకే నువ్వే చేసే Jyothi sir go ahead green signal ఇచ్చిన తర్వాత it all started. So దీని మీద ఎంత ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంటర్ అయిన తర్వాత నాకు టైం సరిపోలే. సో 3 years వర్క్ని దీన్ని మ్యాచ్ చేసేదానికి నాకు అసలు మళ్ళీ నేను తీసుకున్న సీజీ షార్ట్స్ చూస్తే మొన్న తప్పుగా క్యాలిక్యులేట్ చేసాను, ఇంకా 5000 పైన సీజీ షార్ట్స్ ఉన్నాయి. సో ఈ అన్నింటినీ నేను కంపైల్ చేసి ఈ షార్ట్ టైంలో చెప్పాలంటే అసలు టైం సరిపోలా. దాన్ని ఒకే డిసిషన్ తీసుకుంటే from day one I start working 18 hours 17 hours. So దీన్ని ఎలా మనం స్పీడప్ చేస్తాం అంటే ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతామని. సో నేను టేకప్ చేసిన నుంచి ఇప్పుడు దాకా మొన్న ఇప్పుడు ఈ లాస్ట్ 2-3 days పడుకుంటున్నాను కానీ so every day it's day night work sir.
అదే మొత్తం ఊర్మిళలాగా, అదే ఊర్మిళ కోసం లక్ష్మణుడు నిద్ర లేకుండా తిరుగుతున్నాడని అది ఏదో కథ చెప్తారు.
ఊరు అర్థం కాలేదు. ఐడియా, నాకు ఐడియా లేదు సార్.
అట్లాగా మీరు కంప్లీట్గా నిద్రాహారాలు మానేసి ఈ సినిమా గురించి అని, అంటే మీ వరకు మీరు అంటే ఇంతకుముందు మీరు ఏం పెద్ద మైల్ స్టోన్స్, ల్యాండ్ మార్క్స్ మీరేం డైరెక్ట్ చేయలే.
అవును సార్.